Bigg Boss హౌస్లో ఏడో వారం నామినేషన్ని ఒక్కసారి చూసుకున్నట్లు అయితే పల్లవి ప్రశాంత్, సందీప్ వీరిద్దరి మధ్యన విపరీతమైన గొడవ జరుగుతూ ఉంది. అసలు నువ్వు రెస్పెక్ట్ కోల్పోయావురా, నువ్వు నా గురించి రెస్పెక్ట్ కోసం మాట్లాడుకో అంటూ సందీప్ పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయగా, పల్లవి ప్రశాంత్ సైతం సెకండ్ వీక్ నామినేషన్లో ఏ విధంగా అమర్దీప్తో చెలరేగిపోయాడో ఇప్పుడు అదే యాంగిల్ని మరొకసారి మనం చూస్తూ వచ్చేసాం. అదే పుష్ప మూవీ. టేస్టీ తేజ సైతం పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేశాడు. నీ క్యాప్టెన్సీ కోసం నాకు మాట్లాడకరా అంటూ వీరిద్దరి మధ్యన నామినేషన్ అయితే గట్టిగానే జరిగింది. ఇంకొక వైపు సందీప్ పల్లవి ప్రశాంత్ మధ్యన గొడవ జరుగుతుంటే తేజ అయితే మధ్యలోకి వెళ్ళిపోయి మరి పల్లవి ప్రశాంత్ని తిడుతుంటే, ఒరే నీకు నాకు సంబంధం ఏంట్రా, గొడవ మా ఇద్దరి మధ్యన జరుగుతుంది, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అనేసరికి టేస్టీ తేజలో సైతం వంటల బాబు అయితే బయటికి వచ్చేసాడని చెప్పుకోవచ్చు. అర్జున్ అంబటి సైతం బోలా బిహేవియర్ అస్సలేం బాలేదని, నువ్వు ఆట ఆడడానికి వచ్చావా దేనికి వచ్చావు, నువ్వు ఇక్కడ హౌస్లో ఉండి ఏం చేస్తున్నావో తెలియడం లేదు అంటే నటకారుడు నటన మొదలు పెట్టేశాడు అన్నట్లుగా బోలా అయితే అందరి మనసును గెలుచుకోవడానికి వచ్చా అని అర్జున్తో రిప్లై ఇస్తాడు. అలా గెలుచుకోవాలనుకుంటే హౌస్లో ఉండక్కర్లేదు అంటూ కొండ బద్దలు కొడతాడు.